తర్వాత అందులో ఉన్న అనుభవాలన్నీ చాలా కానీ
చెరువులో ముండ్ల కంపల్ని మరియు అదేవిధంగా ఒక హిటాచ్ సహాయంతో చెరువుని చాలా సున్నితంగా మరియు నీట్గా చేయడం జరిగింది.
నేను ఇక్కడే పెరిగాను, నేర్చుకున్నాను, కిక్ బాక్సింగ్, కరాటే, కుంఫు ఇలాంటి అన్ని ఫైట్లు నేర్చుకున్నాను.
చెరువులో కంప చెట్లు ఉన్న వాటర్ ఫ్లో ఎక్కువ ఉన్నప్పుడు చేపలకు వలలు వలలు వేసినప్పుడు ఆ వలలు అనేటివి మొత్తం వెళ్ళి ఆ కంపకు ఇరు ఇరుక్కుంటాయి.
ప్రతి ఒక్కరూ తప్పకుండా చదవాలి. అలా చదివితే తనకి, తన దేశానికి మంచిది.
దాని కారణంగా ఇబ్బంది అవుతుంది మత్స్యకారులకు. దానిపై వాటర్ తక్కువ ఉన్నప్పుడు కంప చెట్లను తొలగించడం జరిగింది. Bye friends, like and follow, share, comment, subscribe my channel.
Okay.